హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం రాష్ట్ర మంత్రిమండలికి సంబంధించి రాజ్యాంగంలోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అయితే చూద్దాము. మనకి ఆంధ్రప్రదేశ్తో పాటు ఇంకొక 3 రాష్ట్రాలకి కూడా ఎన్నికలు అయితే జరిగాయి కాబట్టి వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఈ టాపిక్ నుంచి కూడా మనకి క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం రీసెంట్గా చేశారు కాబట్టి ఈ ముఖ్యమంత్రికి సంబంధించిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాము. ఓకేనా? ముందుగా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. భారత రాజ్యాంగంలోని రాష్ట్ర ప్రభుత్వం గురించి ఎన్నవ భాగంలో పొందుపరిచారు అంటే 6వ భాగంలో అయితే పొందుపరిచారనమాట. భారత రాజ్యాంగంలోని 6వ భాగం రాష్ట్ర ప్రభుత్వం గురించి అయితే వివరిస్తుంది. ఓకేనండి. తర్వాత రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టికల్స్ 152 నుంచి 237 వరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని గురించి తెలియజేస్తాయి. అండ్ అలానే ఆర్టికల్ 153 ప్రకారం రాష్ట్రానికి ఒక గవర్నర్ అయితే ఉంటారు. రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటారు. ఈ గవర్నర్ ఇప్పుడు మనం వరుసగా ఆర్టికల్స్ అయితే చూసేద్దాము. ముఖ్యమంత్రికి సంబంధించిన ఆర్టికల్స్ అనమాట. ఇది రాష్ట్ర మంత్రిమండలికి సంబంధించిన ఆర్టికల్స్ వచ్చేసి 163 నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇది మనకి 163 క్లాజెస్ వైజ్గా ఉంటాయి. అండ్ అలానే 164 కూడా ఉంటుంది. అవేంటో చూసేద్దాము. అండ్ అలానే కేంద్ర మంత్రిమండలి రాష్ట్ర మంత్రిమండలికి సంబంధించిన పాయింట్స్ అనేవి ఒకేలా ఉంటాయి అన్నమాట. మీరు ఆర్టికల్స్ అనేవి చేంజ్ అవుతాయి కాబట్టి ఆర్టికల్స్ని రెండింటిని కూడా కన్వర్ట్ చేసుకుంటూ చదివారనుకోండి మీకు ఈజీగా అర్థమవుతుంది. మనకి కేంద్ర మంత్రిమండలి రాష్ట్ర మంత్రిమండలి రెండు కూడా మీకు ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట. ముందుగా ఆర్టికల్ 163 క్లాజ్ 1 అయితే చూద్దాము. ఏంటి అంటే గవర్నర్కు సలహాలు సహాయం కోసం ముఖ్యమంత్రి అధ్యక్షతన రాష్ట్ర మంత్రిమండలి అయితే ఉంటుందన్నమాట. ఏ ఆర్టికల్ తెలుపుతుంది అంటే 163 క్లాజ్ 1. అక్కడ మనకి కేంద్ర మంత్రిమండలిలో అయితే రాష్ట్రపతి పరిపాలనలో సలహాలు సహాయం కోసం ప్రధానమంత్రి అధ్యక్షతన కేంద్ర మంత్రిమండలి అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ముఖ్యమంత్రి అధ్యక్షతన రాష్ట్ర మంత్రిమండలి అయితే ఉంటుందన్నమాట. రాష్ట్రపతి అండ్ అలానే గవర్నర్, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఈ నాలుగింటిని కూడా కన్వర్ట్ చేసుకొని చదవండి. ఆర్టికల్ 163 క్లాజ్ 1 అయితే తెలుపుతుందన్నమాట. అండ్ అలానే నెక్స్ట్ ఆర్టికల్ 163 క్లాజ్ 2 అనేది దేన్ని తెలుపుతుంది అంటే గవర్నర్కు అధికారంతో పాటు కొన్ని విచక్షణ అధికారాలు కూడా ఉంటాయన్నమాట. అంటే దీనివల్ల ఏవైనా ప్రాబ్లం అయినా అంటే ఏదైనా గొడవలు వచ్చినా ఏదొచ్చినా సరే ఎవరి మాట నెగ్గుతుంది అంటే గవర్నర్ అభిప్రాయమే తుది నిర్ణయం అయితే అవుతుందన్నమాట. ఈ విచక్షణ అధికారాలు అనేవి ఏ ఆర్టికల్లో తెలియచేస్తుంది అంటే గవర్నర్కు 163 క్లాజ్ 2 అనేది తెలియచేస్తుంది. ఓకేనండి. అండ్ నెక్స్ట్ ఆర్టికల్ 163 క్లాజ్ 3. ఈ 163 క్లాజ్ 3 అనేది ఏం తెలియచేస్తుంది అంటే ముఖ్యమంత్రి అధ్యక్షతన గల రాష్ట్ర మంత్రిమండలి గవర్నర్కు ఇచ్చే సలహాలను ఏ కోర్టులోనూ ప్రశ్నించరాదు. ఓకేనండి. ముఖ్యమంత్రి అధ్యక్షతన గల రాష్ట్ర అంటే మంత్రిమండలి గవర్నర్కు ఇచ్చే అంటే సలహాల కోసమే కదండి ముఖ్యమంత్రి రాష్ట్ర మంత్రిమండలి అనేది ఏర్పడుతుంది అని చెప్పేసి మనం చూసాము. ఆ ఇచ్చిన సలహాలను ఏ కోర్టులోనూ కూడా ప్రశ్నించరాదు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 163 క్లాజ్ 3 అనమాట.
ఓకేనండి, దీంతో మనకి ఆర్టికల్ 163 అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆర్టికల్ 164 అయితే చూద్దాము. ఆర్టికల్ 164 క్లాజ్ 1. ఈ ఆర్టికల్ 164 క్లాజ్ 1 అనేది దేన్ని తెలియజేస్తుంది అంటే గవర్నర్ ముఖ్యమంత్రిని అయితే నియమిస్తారు. ఎవరండి? గవర్నర్ మనకి ముఖ్యమంత్రిని నియమిస్తారు. అండ్ అలానే ముఖ్యమంత్రి సలహాపై ఇతర మంత్రుల్ని కూడా గవర్నరే నియమిస్తారు. కానీ ఎవరి సలహాతో అండి? ముఖ్యమంత్రి సలహాపై ఇతర మంత్రుల్ని నియమిస్తారు. ఓకేనండి, ఈ విషయాన్ని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 164 క్లాజ్ 1. ఇలాంటి క్వశ్చన్స్ మనకు అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. మనకి గవర్నర్ ముఖ్యమంత్రిని నియమిస్తాడు అని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అని చెప్పేసి అడిగే ఛాన్స్ ఉంటుంది మనకి ఎస్ఎస్సిలో కానీ రైల్వేస్లో కానీ. కాబట్టి ఈ టాపిక్స్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే గవర్నరు విశ్వాసం ఉన్నంత వరకు, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ అయితే పడింది అనమాట, సారీ. గవర్నరు విశ్వాసం ఉన్నంత వరకు ఒక వ్యక్తి మంత్రిగా అయితే కొనసాగుతాడు. అంటే తన ఇష్టపూర్వకంగా తనకి ఇష్టం ఉంటే మంత్రిగా అయితే కొనసాగుతాడు అనమాట. ఈ అధికారం కూడా మనకి 164 క్లాజ్ 1లోనే పొందుపరిచారు. అండ్ అలానే ఎంతమంది మంత్రులు ఉండాలి అంటే రాష్ట్ర మంత్రిమండలికి సంబంధించి ఎంతమంది మంత్రులు ఉండాలి అని చెప్పేసి మొదటి నుంచి లేదనమాట. మనకి 2003లో 91వ రాజ్యాంగ సవరణ ఎంతండి? మనకి 2003లో చేసిన 91వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశపెట్టిన అధికరణ ఏంటి అంటే 164 క్లాజ్ 1 అండ్ అలానే క్లాజ్ ఏ. దీని ప్రకారము రాష్ట్ర మంత్రిమండలి సంఖ్య మొత్తం శాసనసభ్యుల సంఖ్యలో 15% మించరాదు అని చెప్పేసి తెలియజేశారు. అండ్ అలానే 12 మంది కంటే తక్కువ ఉండరాదు అని చెప్పేసి కూడా తెలుపుతుందన్నమాట. ఓన్లీ కేంద్ర మంత్రిమండలిలో అయితే 15% మించరాదు అని మాత్రమే ఉంటుంది. కానీ ఇక్కడ రాష్ట్ర మంత్రిమండలికి సంబంధించి 12 మందికి తక్కువ ఉండకూడదని చెప్పేసి నిబంధన కూడా ఉంటుందన్నమాట. ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? 164 క్లాజ్ 1 క్లాజ్ ఏ అనమాట. ఏ సవరణ అండ్ ఏ ఇయర్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. 91వ రాజ్యాంగ సవరణ 2003లో అయితే చేశారు ఈ సవరణ అనేది. అండ్ అలానే నెక్స్ట్ ఆర్టికల్ 164 క్లాజ్ 2 అయితే చూద్దాము. ఆర్టికల్ 164 క్లాజ్ 2 అనమాట. రాష్ట్ర మంత్రిమండలి రాష్ట్ర విధానసభకు సమిష్టిగా బాధ్యతలు అయితే వహించాలి. రాష్ట్ర మంత్రిమండలికి ఎవరు సమిష్టిగా బాధ్యతలు వహించాలి అంటే రాష్ట్ర విధానసభకు రాష్ట్ర మంత్రిమండలి అయితే సమిష్టిగా బాధ్యతలు వహించాలి. ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? 164 క్లాజ్ 2 అనమాట. ఓకేనా, నెక్స్ట్ ఆర్టికల్ అయితే చూద్దాము. 164 అండ్ అలానే క్లాజ్ 3. రాష్ట్రంలోని మంత్రులు గవర్నర్ సమక్షంలోనే ప్రమాణ స్వీకారం అయితే చేయాలి అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుందండి? 164 క్లాజ్ 3. మనకి నిన్ననే కాబట్టి మంత్రిమండలి ప్రమాణ స్వీకారం అయితే జరిగింది. ఈ ఆర్టికల్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. రాష్ట్రంలోని మంత్రులు గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలి అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 164 క్లాజ్ 3 అనమాట. రాజ్యాంగంలోని 3వ షెడ్యూల్లో ప్రమాణ స్వీకారం గురించి అయితే పొందుపరిచారు. ఇది కూడా మనకి క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. రాజ్యాంగంలోని ప్రమాణ స్వీకారం గురించి ఏ షెడ్యూల్ తెలియజేస్తుంది అంటే 3వ షెడ్యూల్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ ఆర్టికల్ 164 క్లాజ్ 4. ఆర్టికల్ 164 క్లాజ్ 4 అనేది దేని గురించి తెలియజేస్తుంది అంటే రాష్ట్ర శాసనసభలో సభ్యత్వం లేని వ్యక్తి కూడా మంత్రి కావచ్చు, కానీ 6 నెలల్లోపు ఏదో ఒక సభలో సభ్యత్వం అయితే పొందాలన్నమాట. అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా కానీ లేదంటే ఎమ్మెల్సీగా కానీ అతను ఏదో ఒక సభ్యత్వం అయితే పొందాలి. అలా పొందితేనే అతను మంత్రిగా కొనసాగుతారు, లేదంటే 6 నెలల తర్వాత ఆయన మంత్రిగా తొలగించబడతారనమాట అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 164 క్లాజ్ 4 అనమాట. ఓకేనండి. అండ్ అలానే నెక్స్ట్ ఆర్టికల్ 164 clause 5. ఆర్టికల్ 164 clause 5 అనేది దేని గురించి తెలియజేస్తుంది అంటే మంత్రుల జీతభత్యాలను రాష్ట్ర శాసనసభే నిర్ణయిస్తుంది. ఏంటండి? మంత్రుల యొక్క జీతభత్యాలను రాష్ట్ర శాసనసభ అయితే నిర్ణయిస్తుంది అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే ఆర్టికల్ 164 క్లాజ్ 5 అనమాట. దీంతో మనకి 164 ఆర్టికల్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం ఆర్టికల్ 166 అయితే చూద్దాము. మనకి ఆర్టికల్ 165 ఉండదు ముఖ్యమంత్రులకు సంబంధించి, అంటే ముఖ్యమంత్రి మంత్రులకు సంబంధించి. ఆర్టికల్ 166 clause 1. ఆర్టికల్ 166 clause 1 దేని గురించి తెలియజేస్తుంది అంటే రాష్ట్రంలోని ప్రభుత్వం నిర్వహణ గవర్నర్ పేరుపై ప్రకటించాలి అని చెప్పేసి తెలియజేస్తుంది అనమాట. మనకి కేంద్ర ప్రభుత్వం అనుకోండి రాష్ట్రపతి పేరుపైన ప్రకటించాలి, రాష్ట్రంలో అనుకోండి గవర్నర్ పేరుపైన ప్రకటించాలి. ఈ ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే 166 క్లాజ్ 1. అండ్ అలానే నెక్స్ట్ ఆర్టికల్ 166 క్లాజ్ 2 అయితే చూద్దాము. గవర్నర్ పేరు మీద నిర్వహించుటను ఏ న్యాయస్థానంలోనూ కూడా ప్రశ్నించరాదు. అంటే గవర్నర్ పేరు మీద మనం ఏదైతే ప్రభుత్వం నిర్వహణ చేస్తున్నామో దాని గురించి ఇది ఎందుకు చేశారు అని చెప్పేసి ఏ న్యాయస్థానంలో కూడా ప్రశ్నించరాదు అని చెప్పేసి ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే ఆర్టికల్ 166 క్లాజ్ 2 అయితే తెలియజేస్తుంది అనమాట. అండ్ అలానే నెక్స్ట్ 166 క్లాజ్ 3 గురించి అయితే చూద్దాము. ముఖ్యమంత్రి సలహా మేరకు రాష్ట్ర మంత్రులకు గవర్నరు శాఖలను అయితే కేటాయిస్తారు. ఎవరి సలహా మేరకు అండి? ముఖ్యమంత్రి సలహా మేరకు రాష్ట్ర మంత్రులకు గవర్నర్ అయితే శాఖలను అయితే కేటాయిస్తారు. ఓకేనండి. అంటే మనకి విద్యాశాఖ, రోడ్డుకు సంబంధించి ఇలా వీటన్నిటిని కూడా శాఖలుగా ఎవరే కేటాయిస్తారు అంటే గవర్నరే కేటాయిస్తారు, కానీ ముఖ్యమంత్రి సలహాపై. ఇది ఏ ఆర్టికల్ తెలియజేస్తుందంటే 166 క్లాజ్ 3 అనమాట. ఆర్టికల్ 166 కూడా మనకి కంప్లీట్ అయింది. ఇప్పుడు ఆర్టికల్ 167. ఆర్టికల్ 167 క్లాజ్ 1 అనేది రాష్ట్ర పరిపాలనకు సంబంధించిన మంత్రిమండలి నిర్ణయాలను ముఖ్యమంత్రి గవర్నర్కు తెలియచేయాలి. ఏంటండి? రాష్ట్ర పరిపాలనకు సంబంధించిన మంత్రిమండలి నిర్ణయాలను ముఖ్యమంత్రి గవర్నర్కి అయితే తెలియచేయాలి అని చెప్పేసి ఆర్టికల్ 167 క్లాజ్ 1 అయితే తెలియజేస్తుంది. అండ్ అలానే 167 క్లాజ్ 2 గురించి అయితే చూద్దాము. రాష్ట్ర పరిపాలనకు సంబంధించిన విషయాలను అంటే గవర్నరు తెలియచేయమని ముఖ్యమంత్రిని కోరవచ్చు అనమాట. ఇక్కడ గవర్నర్ అనేది పడలేదు. రాష్ట్ర పరిపాలనకు సంబంధించిన విషయాలను తెలియచేయమని చెప్పేసి గవర్నరు ముఖ్యమంత్రిని కోరవచ్చు అనే అధికారం అనేది ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది అంటే ఆర్టికల్ 167 క్లాజ్ 2 అనమాట. ఓకేనా? ఇది మనకి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అండి రాష్ట్ర మంత్రిమండలికి సంబంధించి. మీరు రాష్ట్ర మంత్రిమండలి, కేంద్ర మంత్రిమండలిని రెండింటిని కన్వర్ట్ చేసుకొని చదవండి, ఎందుకంటే రెండు కూడా మనకి సిమిలర్గానే ఉంటాయి, ఆర్టికల్స్ అనేవి చేంజ్ అవుతాయి అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.